ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం, చేరనీ నీ పాదపీఠం కర్పూర దీపం. ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం, చేరనీ నీ పాదపీఠం కర్పూర దీపం. ఇదే సుమానా కుంకుమ తిలకం, ఇదే సుమానా మంగళసూత్రం. ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం, చేరనీ నీ పాదపీఠం కర్పూర దీపం. ఇంటిలోన నా పాపరూపున గోరంతా దీపం, కంటికెదురుగా కనపడు వేళల కొండంత దీపం. నా మనస్సులో వెలిగే దీపం, నా మనుగడ నడిపే దీపం. ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం, చేరనీ నీ పాదపీఠం కర్పూర దీపం. ఆకాశాన ఆమని దీపాలే ముత్తైదువులుంచారో, ఈ కోనేట్లో ఈ చిరుదివ్వలు చూసి చుక్కలనుకుంటారో. ఏమైనా ఏదైనా కోవెలలో కొలువై ఉండే దేవికి పట్టిన హారతులే. ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం, చేరనీ నీ పాదపీఠం కర్పూర దీపం. చేరని నీ పాదపీఠం నా ప్రాణదీపం. నోచిన నోములు పండెనని ఈ ఆనంద దీపం, దాచిన కోర్కెలు నిండునని ఈ ఆశా దీపం. నా నోచిన నోములు పండెనని ఈ ఆనంద దీపం, నా దాచిన కోర్కెలు నిండునని ఈ ఆశా దీపం. ఎచటైనా ఎప్పుడైనా నే కొలిచే కళ్యాణ దీపం, నే వలచే నా ప్రాణ దీపం. ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం, చేరనీ నీ పాదపీఠం కర్పూర దీపం. చేరని నీ పాదపీఠం నా ప్రాణదీపం.